నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో క్వార్ట్జ్, సిలికాశాండ్ అక్రమాలపై సీఐడీ విచారణ జరిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ హయాంలో జరిగిన దోపిడీ వివరాలను ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ సిద్ధం చేస్తోంది. లీజుదారులు విక్రయించే టన్ను సిలికాశాండ్ ధరను నాలుగు వందల యాభై రూపాయల నుంచి పద్నాలుగు వందలకు పెంచినప్పటికీ ఏడు వందల రూపాయలు మాత్రమే ఆన్లైన్లో స్వీకరించి మిగిలిన ఏడు వందల రూపాయలను నగదుగా తీసుకుంటున్నారు. ఏటా సగటున పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల టన్నులు విక్రయించగా టన్నుకు ఏడు వందల చొప్పున వసూలు చేసిన నగదు ఎక్కడికి చేరిందనేది సీఐడీ విచారణలో తేలుతుందని గనుల శాఖ వర్గాలు చెబుతున్నాయి.
వైసీపీ హయాంలో భారీగా జరిగిన ఇసుక దందాపై ఇప్పటికే దర్యాప్తునకు ఆదేశించిన కూటమి ప్రభుత్వం గత ఐదేళ్లలో క్వార్ట్జ్, సిలికా శాండ్లో సాగిన దోపిడీపై కూడా సీఐడీ విచారణ చేయించనుంది. ఇప్పటికే గనుల శాఖ అధికారుల బృందాలు నెల్లూరు, తిరుపతి జిల్లాల పరిధిలోని క్వార్ట్జ్, సిలికా శాండ్ తరలింపులో జరిగిన అక్రమాలపై కీలక సమాచారం రాబట్టారు. లీజులతో పాటు అవి లేని చోట్ల ప్రభుత్వ పట్టాభూముల్లో జరిగిన తవ్వకాల్ని పరిశీలించి కొలతలు వేశారు. ఆయా చోట్ల వినియోగించిన పర్మిట్లను పరిశీలిస్తున్నారు. ప్రాథమిక సమాచారం మేరకు కోట్లలో దోచుకున్నట్లు గుర్తించారు. దీనిపై సీఐడీ విచారణకు ఆదేశిస్తే వైసీపీ నేతల దోపిడీ లెక్క తేలుతుందని భావిస్తున్నారు. గనుల శాఖ నివేదిక సిద్ధం కాగానే క్వార్ట్జ్, సిలికా శాండుల్లో జరిగిన అక్రమాలపై వేర్వేరుగా సీఐడీ విచారణకు ఆదేశించనున్నట్లు తెలిసింది. వైసీపీ అధికారంలోకి రాగానే తిరుపతి జిల్లా కోట, చిల్లకూరు మండలాల్లోని సిలికా శాండ్ వ్యాపారాన్ని ఆ పార్టీకి చెందిన కీలక పెద్దలు తమ గుప్పిట్లోకి తీసుకున్నారు. చెన్నై మైనింగ్ వ్యాపారి బంధువులు Vamana enterprises, Vamana future gen private limited, Gama enterprises, Venkateswara enterprises అనే నాలుగు సంస్థల పేరిట మినరల్ డీలర్ లైసెన్సులు తీసుకున్నారు. లీజుల్ని వారి ఆధీనంలోకి తీసుకుని వాటిలో సిలికా శాండ్ తవ్వి నాలుగు ఎండీఎల్స్ కు తరలించేవారు. వైసీపీ అధికారంలోకి రాకముందు లీజుదారులు విక్రయించే టన్ను సిలికా శాండ్ ధర నాలుగు వందల యాభై రూపాయలు ఉండగా దాన్ని తొలుత ఎనిమిది వందలు, తరువాత పదకొండు వందలు, చివరకు పద్నాలుగు వందల రూపాయలకు ఖరారు చేసి దాన్నే ఎన్నికల వరకు కొనసాగించారు. లీజుదారులకు టన్నుకు వంద చొప్పున ఇచ్చి వారు నోరెత్తకుండా చేశారు. టన్ను పద్నాలుగు వందలకు విక్రయించినా అందులో ఏడు వందలు మాత్రమే ఆన్లైన్లో స్వీకరించి మిగిలిన ఏడు వందలు నగదుగా తీసుకున్నారు. లావాదేవీల్లో తేడా రావడం వల్ల రెండు వేల ఇరవై రెండు చివర్లో వామన, దాని అనుబంధ సంస్థలు సిలికా వ్యాపారం చేయకూడదని వైసీపీ కీలక నేతలు హుకుం జారీ చేశారు. తరువాత ఉమ్మడి నెల్లూరు జిల్లా నేతల్ని రంగంలోకి దించి వ్యాపారం నడిపించారు. వీళ్లు కూడా టన్ను పద్నాలుగు వందల చొప్పునే విక్రయించారు. ఏటా సగటున పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల టన్నులు అమ్మకం చేసినట్లు గుర్తించారు. టన్నుకు ఏడు వందల చొప్పున వసూలు చేసిన నగదు ఎక్కడికి చేరిందనేది కీలకంగా మారింది. సీఐడీ విచారణలో ఈ గుట్టు వీడే అవకాశం ఉందని గనుల శాఖ వర్గాలు చెబుతున్నాయి. నెల్లూరు జిల్లాలో లభించే హైగ్రేడ్ క్వార్ట్జ్కు చైనాలో డిమాండ్ పెరగడంతో గత రెండేళ్లలో వైసీపీ నేతలు భారీగా దోచుకున్నారు. గతంలో జిల్లా నుంచి ఏటా సగటున ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల క్వార్ట్జ్ తవ్వి తరలించేవారు. అనూహ్యంగా గతేడాది రికార్డు స్థాయిలో ఆరు పాయింట్ రెండు ఒక్క లక్షల టన్నుల మేర తరలించినట్లు ప్రాథమికంగా గుర్తించారు. వివిధ లీజుల నుంచి మూడు పాయింట్ రెండు లక్షల టన్నులు తరలించినట్లు పర్మిట్లు తీసుకున్నారు. ఎప్పుడో తవ్వకాలు నిలిచిపోయినవి, రెన్యువల్కు ఎదురు చూస్తున్న లీజులు కలిపి పదిహేను చోట్ల అక్రమంగా లక్ష టన్నులకు పైనే తరలించేశారు. ప్రభుత్వ, అటవీ, ప్రైవేటు పట్టా భూముల్లో పద్నాలుగు చోట్ల నుంచి కూడా లక్ష టన్నులకు పైనే అక్రమంగా తవ్వేశారని గుర్తించారు. మరో లక్ష టన్నులకు ఇతర పర్మిట్లు తీసుకుని వాటితో నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ను రవాణా చేశారని భావిస్తున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ మంత్రులు, ఇతర ముఖ్యనేతలు సిండికేట్గా ఏర్పడి టన్నుకు ఏడు వేల చొప్పున వసూలు చేశారు. చైనాకు క్వార్ట్జ్ ఎగుమతికి వినియోగించిన పర్మిట్ల డేటా ఉండడంతో సీఐడీ విచారణతో దందా మొత్తం వెలుగు చూస్తుందని, దీని వెనుక ఉన్నవాళ్లు కూడా బయటకొస్తారని గనుల శాఖ వర్గాలు చెబుతున్నాయి.